ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 14 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 10, 11, 12 వచనాలు. హామాను తన స్నేహితులను తన భార్య అయిన జెరెషును పిలిపించి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యమును గూర్చియు చాలామంది పిల్లలు తనకుండుటను గూర్చియు రాజు తన్ను ఘనపరిచి రాజు క్రింద నుండు అధిపతుల మీదను సేవకుల మీదను తన్ను ఏలాగున పెద్దగా చేసెనో దానిని గూర్చియు వారితో మాట్లాడెను. మరియు అతడు రాణి అయిన ఎస్తేరు తాను చేయించిన విందునకు రాజును నన్ను తప్ప మరి ఎవరినీ పిలిపించలేదు. రేపటి దినమును కూడా రాజుతో కలిసి విందునకు రమ్మని నాకు సెలవైనదని తెలియజేశాను. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథము 8వ భాగం, గర్వము రక్తదాహము. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథము 8వ భాగం, గర్వము రక్తదాహము. వ్యాఖ్యానం: తొందరపాటుతనంతో కాకుండా ఎస్తేరు నెమ్మది కలిగి పనిచేస్తూ తాను సిద్ధం చేసిన విందుకు రాజును హామానును ఆహ్వానించింది. రాణి అయిన ఎస్తేరు రాజుతో పాటుగా హామానును కూడా విందుకు ఆహ్వానించటం హామానుకు ఒక అసాధారణమైన అద్భుతమైన గౌరవం. అతడు ఇంటికి వెళ్ళగానే తన గొప్పతనం గురించి, ఆ రోజు తనకు కలిగిన ఉన్నతమైన గౌరవం గురించి, రేపటి దినాన కలుగబోయే అద్భుతమైన ఘనత గురించి ఎంతో గర్వంగా తన కుటుంబానికి స్నేహితులకు చెప్పుకున్నాడు. అయినను అతడు యూదుడైన మొర్దెకై రాజు గుమ్మమున కూర్చొనియుండుట నేను చూచునంత కాలము ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమీయూ లేదని చెప్పాడు. అదేమీ సమస్య కాదని అతని భార్య, అతని స్నేహితులు అతనికి ధైర్యం చెప్పారు. 75 అడుగుల పొడవు ఉండే ఉరికంబాన్ని సిద్ధం చేయించమని, ఉదయాన్నే మొర్దెకైని ఉరి తీయించమని రాజును అడిగి, ఆ తర్వాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువు అని వారు సలహా ఇచ్చారు. విచారమేమంటే మనం ఇలాంటి లోకములో జీవిస్తూ ఉన్నాం. ఈ లోకములో ఒకని సంతోషానికి అడ్డుపడే మరొక వ్యక్తి యొక్క ప్రాణం చాలా అల్పమైనదిగా కనబడుచున్నది. యెహోవాకు హేయమైన వాటి జాబితాలో మొట్టమొదటిది అహంకార దృష్టి అని సామెతల గ్రంథం 6వ అధ్యాయం 16 నుంచి 19 వచనాల్లో చెప్పబడుచున్నది.
హామాను పాపాత్ముడైన మనిషికి ఒక నమూనా. ఈ పాపాత్ముడైన వ్యక్తి దానియేలు 11వ అధ్యాయములో కనబడే దుష్టుడైన రాజుకు లేక క్రీస్తు విరోధికి సూచనగా ఉన్నాడు. భవిష్యత్తులో క్రీస్తు విరోధి అందరికంటే పైగా తనను తానే హెచ్చించుకుంటూ దేవుని ఆలయములో కూర్చుని దేవునిగా ఆరాధనను పొందాలని ప్రజలను ఆదేశిస్తాడు. అతని ఆదేశాలను ఎదిరించే వారందరికీ కఠినమైన శిక్షలు విధిస్తాడు. వారిలో అనేకులు హతసాక్షులవుతారు. చరిత్ర అంతటా మనం చూచినట్లయితే గర్విష్ఠులైన వారు గొప్ప అధికార స్థానాలకు తమను తాము హెచ్చించుకున్నారు. ప్రభు నిమిత్తం, ఆయన వాక్యం నిమిత్తం నిలబడిన వారిని వారు తరచూ వేటాడి వేధించి వధించారు. ఒకవేళ మనం కూడా అలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటే మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను అని మన ప్రభు అయిన యేసు వాగ్దానము చేయుచున్నాడు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చదవండి. సహోదరుడు యూజీన్.పి. వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.